మేక సోమిరెడ్డి అనే వ్యక్తి రెడ్డి జాగృతిలో అసలు చేరాల్సిన అవసరం ఏమున్నది? తీన్మార్ మల్లన్న గారికి మేక సోమిరెడ్డి గారికి ఉన్న పంచాయతీ ఏంది?
వాళ్ళకు మాకేం పొలం పంచాయతీ లేదు, గెట్టు పంచాయతీ లేదు. కానీ
రెడ్డిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు రాజీనామాకు సిద్ధమా?
రాజీనామా చేస్తారా చేయరా తెలియదు. కానీ
మేక సోమిరెడ్డి రెడ్డి జాగృతిలో ఉన్నప్పటి నుండి మీరు రెడ్డి అగ్రవర్ణ పేదలకు చేసిన పోరాటాలు ఏంది, సాధించిన విజయాలు ఏంది? అందరికీ నమస్కారం, నేను మీ సాయి కిరణ్ రెడ్డి. ఈరోజు మన SKR news guest ఎవరంటే తెలంగాణ రాష్ట్ర రెడ్డి జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ మేక సోమిరెడ్డి అన్నగారు మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
ఎస్, మేక సోమిరెడ్డి అనే వ్యక్తి రెడ్డి జాగృతిలో అసలు చేరాల్సిన అవసరం ఏమున్నది?
మనకు కూడా ఏంటంటే రెడ్డి జాగృతి మన ఈ రెడ్డిలలో ఉన్న పేదవాళ్ళకు న్యాయం చేస్తుంది కొంత మేరకు. మన దాంట్లో కూడా చాలా నిరుపేదలు ఉన్నారు కాబట్టి వాళ్ళ రెడ్డి జాగృతి ఆశయాలను చూసి నేను చేయడం జరిగింది.
ఓకే ఓకే. ఇటీవల మేము సోషల్ మీడియాలో చూడడం జరిగింది, శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి పైన మాట్లాడడం జరిగింది మీరు. సో అసలు తీన్మార్ మల్లన్న గారికి మేక సోమిరెడ్డి గారికి ఉన్న పంచాయతీ ఏంది?
మాకేం పంచాయతీ లేదు, గెట్టు పంచాయతీ లేదు. కానీ ఆయన కొంచెం మన రెడ్డి ఓసీలలో ఉన్న రెడ్డి కులాన్ని టార్గెట్ చేసి ఆయన మా మీద చాలా అవహేళన చేస్తుంటే దానికి నేను స్పందించడం జరిగింది.
ఓకే. ఇటీవల తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి సంఘాలందరూ ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ గాంధీ భవన్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది తీన్మార్ మల్లన్న గారికి అగెనెస్ట్గా. సో ఆ ధర్నా నిర్వహించడం గల ముఖ్య కారణాలు ఏంటి?
ధర్నా ఎందుకు నిర్వహించినామంటే ఆయన వరంగల్ సభలో రెడ్డి జాతిని చాలా కించపరిచే వ్యాఖ్యలు చేశాడు. ఆయనను మన ఒక ఎమ్మెల్సీ అయి ఉండి రాజ్యాంగం పట్ల ప్రమాణం చేసిన వ్యక్తి ఒక కులాన్ని దూషిస్తే ఇది కరెక్ట్ కాదని మేము గాంధీ భవన్ ముట్టడి చేసినాం. ఆయనను పార్టీ ఏ పార్టీలో చేర్చుకోవద్దని మేము ఆ డిమాండ్ చేసినాం. ఆ తెల్లారి 2-3 రోజుల్లోనే ఆ పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది.
ఓకే. తీన్మార్ మల్లన్న గారు బీసీ నినాదం ఎత్తుకోవడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు మరి మీరు?
తీన్మార్ మల్లన్న ఆయన అసలుకు ఫస్ట్ పెట్టింది ఏంది 7200 అన్నాడు, తర్వాత బహుజనవాదం అన్నాడు, తర్వాత కోదండరాం పార్టీ అన్నాడు. ఆయన అంతా ఏం చేస్తున్నాడో ఆయనకే అర్థమవుతుంది. ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకోండు. బీసీలకు ఓసీలకు మధ్య చాలా ప్రేమ ఉంది.
ఓకే.
మేము అన్నదమ్ముల లెక్క కలిసి ఉంటాం. కురుమోళ్ళైనా, గొల్లోళ్ళైనా, గమ్లో సాకలోళ్ళైనా, మంగళోళ్ళైనా రోజు రెడ్డి అనేటోడు వాళ్ళతో కలిసిమెలిసి మెదుగుతాడు. ఈయన బీసీ వాదం ఎత్తుకొని ఈయన చేసేది ఏం లేదు. మన బీసీ వాదం నలుగురికి ఏది 4 ఎమ్మెల్సీ పోటీ చేస్తే ఒక్కటి కూడా గెలవలే ఆయన పెట్టింది. ఇది ఆయన బీసీ అంటే కులం కాదు, బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్. ఆయన తెలుసుకోవాలి ఫస్ట్. బీసీ అనేది 120 నుంచి 130 కులాలు కలిస్తే ఒక బీసీ అవుతుంది. ఇప్పుడు మన ఓసీలలో ఉన్న రెడ్లము మీరు గింత శాతం ఎవరు గంత శాతం ఎవరు అని మమ్మల్ని అంటుండు. బీసీలల్లో మనం డివైడ్ చేయి, బీసీలలో కురుమల శాతం ఎంత, మున్నూరు కాపు శాతం ఎంత, ఇట్లా సాకలోళ్ళ శాతం ఎంత, మంగళోళ్ళ నువ్వు 50% అంటున్నావు కదా బీసీలు, దాంట్లో డివైడ్ చేయి.
ఓకే.
అదే మా ఓసీలల్లో డివైడ్ చేస్తే నలుగురు ఐదుగురు ఉంటారు. కోంటోళ్ళు, బాపనోళ్ళు, ఈ మన ఇంకా వేరే మన ముస్లింల దాంట్లో సయ్యదులు అని కూడా ఉంటారు. వాళ్ళు ఒక 4-5 కులాలనే పాపులేషను మేము 18.5% ఉన్నాం. కేసీఆర్ గవర్నమెంట్ గత ప్రభుత్వం 21.5% అని తేల్చింది. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ 18.5%. ఈయన 6% ఎవరు, 7% ఎవరు. ఫస్ట్ నీ లెక్కేందో చూడు, నీ మున్నూరు కాపు శాతం ఎంత నీ దాంట్లో ఏమి 0.5-1% కూడా ఉండదు. తెలంగాణ రాష్ట్ర జనాభా మున్నూరు కాపు శాతం అంతకంటే ఎక్కువ ఉండదు.
ఇటీవల తీన్మార్ మల్లన్న గారు ఏమన్నారంటే, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని వార్డు మెంబర్ కూడా మీరు గెలవలేరు అని ఒక మాట అనడం జరిగింది. సో దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఆయన మాట్లాడుతుంటే నాకైతే ఆ తీన్మార్ మల్లన్న మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. ఆయన ఒక మంత్రి పదవిలో ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వార్డు మెంబర్ గెలవడా? ఆయన మంత్రి చేసిండు ఉమ్మడి రాష్ట్రంలో, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. అవహేళన, ఆయన టార్గెట్ ఏంటంటే రెడ్లను అవహేళన చేయాలి. అప్పుడు ఏం చేసిండు, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ను తిట్టిండు. ఆయన ఏది మన వీళ్ళు గింతే ఉన్నారు, గిట్లే ఉన్నారు, డ్రామారావు ఈయన మన బాతాల పోషెట్టి అని ఇట్లా తిట్టిండు.
అవును.
ఇప్పుడు రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రెడ్డి వాళ్ళని టార్గెట్ చేసిండు. అసలు ఈయన ఉనికి ఏంది, అసలు ఈయన టార్గెట్ ఏందో అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నా, ఆయన ఏమంటారు కావాలి ముఖ్యం అయితే కానీ ప్రజల పార్టీల ఆశీస్సులు ఉండాలి, ప్రజల ఆశీస్సులు ఉంటే ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు నరేంద్ర మోడీ, ఒక రాష్ట్రపతి గిరిజన అమ్మ ఆమె ఉన్నది, ఏది చీఫ్ జస్టిస్ మన సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ ఉన్నాడు. అది అందరు కలిసి చేస్తే అవుతారు తప్ప నువ్వేదో ఒక కులాన్ని రెడ్లను టార్గెట్ చేస్తే ఆయన ఎన్నడు పొడుగ్గాడు. ఇదంతా నామ మాత్రమే. బీసీలు ఈయన ఎవరు నమ్మతలేరు. బీసీలు మొత్తం రెడ్లతోనే ఉర్రు. వాళ్ళు ఎప్పుడైనా కానీ మాతో కలిసి మెలిసి అన్నదమ్ములు ఎక్కువ ఉన్నారు తప్ప ఈ తీర్మానం చప్పులకు ఎవ్వరు ఇదంతా మోసపూరితమైన వ్యాఖ్యలు తీర్మానం వల్ల అన్నీ. ఆ క్యూన్యూస్ ఎందుకు పెట్టిండో ఏమి మాకైతే ఏం అర్థమవుతుంది.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. సో అగ్రవర్ణాలకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు. ఇప్పుడు ఆల్రెడీ వైశ్య కార్పొరేషన్ అది ఏర్పాటైంది. మాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా రెడ్డి కార్పొరేషన్ ఈ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసి రెడ్డిలో ఉన్న పేదవాళ్ళకు, నిరుపేద రెడ్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని ముఖ్యమంత్రి గారి మీద మాకు నమ్మకం ఉంది.
ఓకే. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ రెడ్డి కార్పొరేషన్కు నిధులు మంజూరు చేయకపోతే రెడ్డిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు రాజీనామాకు సిద్ధమా?
రాజీనామా చేస్తారా చేయరా తెలియదు, కానీ గత ప్రభుత్వం కేసీఆర్ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నాడు, కానీ ఆయన చేయలే. చేయకుంటే ఏమైంది? ఎలక్షన్లలో కర్రు కాల్చి వాత పెట్టినాం. రేపు కాంగ్రెస్ పార్టీ కూడా రెడ్డి కార్పొరేషన్ ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము కూడా ఈ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలో అది చేస్తాం. ఎందుకంటే పూటకు లేని వాళ్ళు రెడ్లలో ఊసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో ఒక్క రెడ్డి మంత్రి కాగానే ఉన్నోడు కాగానే ధనికులు ఒక్కరిని చూసి ఒక్కరిని ఏం లేదు. వీళ్ళందరికీ న్యాయం జరిగేందుకు మా రెడ్డి జాగృతి ఖచ్చితంగా పోరాటం చేస్తుంది.
ఓకే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలకు మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుండి మీరు చేసినటువంటి ఉద్యమాలు ఏమైనా ఉన్నాయా?
మేము ఖచ్చితంగా రెడ్డి జాగృతి పోరాటం చేసింది. ఈడబ్ల్యూఎస్ విధానాన్ని మనం ప్రధానమంత్రి తీసుకొచ్చిండు. అది దాంట్లో మేము చాలా పోరాటం చేసినాం. ఈడబ్ల్యూఎస్ వల్ల మాకు ఈ ఓసీలలో ఉన్న నిరుపేదలకు కొంచెం ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మాది సాధించిన విజయం ఈడబ్ల్యూఎస్.
ఓకే. ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. బీసీ అంటే కులం కాదు అని మాట్లాడడం జరిగింది సోషల్ మీడియాలో. మీరు దాని గురించి మీరేమంటారు?
నేను ఖచ్చితంగా నిజమే ఉన్న వాస్తవం అది. బీసీ అంటే కులం అవుతుందా? బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్. ఒక 120 నుంచి 130 కులాల అందరినీ కలిపి ఒక బీసీ చేసారు. అది దాని బీసీ అంటే. బీసీ అంటే కులం కాదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, బీసీ అనేది కులం కాదు. అది ఓన్లీ అన్ని కులాలను కలిపి చాకలి, మంగలి, ఈ గొల్ల, కుర్మ, ఇట్లా గౌడు వీళ్ళందరినీ కలిపి అది చేసారు తప్ప బీసీ అంటే కులం అవుతుందా? ఇంకా ఎస్సీ ఉంది, షెడ్యూల్ క్యాస్ట్, అందులో కూడా మా వాళ్ళకు కూడా ఓ 4-5 కులాలు కలిసి ఎస్సీ చేసింది. ఎస్టీ ఉంది, షెడ్యూల్ తెగలు, ఈ ఇలా వాళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళందరినీ కలిసి ఒక ఎస్టీ చేసింది. అంతేగాని ఈయన బీసీల అందరం మేము ఒక్కటై మొత్తం ఇక మేము రాజ్యం వెళ్తామంటే ఇది తప్పు. అది ఎన్నటికీ బీసీ అంటే కులం కాదు. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన మళ్ళీ తెలుసుకోవాలి ఫస్ట్, బీసీ అంటే కులం కాదు, ఏం మాట్లాడుతున్నావు అని మేము కూడా మొన్న నుంచి అంటున్నా. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్.
అవును.
ఇటీవల తీన్మార్ మల్లన్న గారు శాసన మండలిలో కావచ్చు, బయట మీడియాతో కావచ్చు, అదే మార్నింగ్ న్యూస్లో కావచ్చు, ఏమంటున్నారంటే ఈడబ్ల్యూఎస్ 10% ఎందుకు ఇస్తున్నారు మీరు రెడ్లకు, 6.5 ఉన్న జనాభాకి 10% మీరు ఈడబ్ల్యూఎస్ ఎందుకు ఇస్తున్నారని అంటా ఉన్నారు. రెడ్డి జాగృతి తరపున మీరు ఏమంటారు?
ఆయన చెప్పేది తప్పు. 6.5%, 7.5% కాదు. రెండు గవర్నమెంట్లు, గత ప్రభుత్వం కేసీఆర్ 21.5 అని చెప్పింది. మొన్న రీసెంట్గా సమగ్ర కుటుంబ సర్వేలో 18% ఉన్నాం. మా నిరుపేదలు ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ అనేది ఈయన పెట్టింది కాదు, అది సెంట్రల్ గవర్నమెంటు 103 రాజ్యాంగ సవరణ ద్వారా 5 జడ్జీల సమక్షంలో అది ఓకే చేసి కేంద్రం దాన్ని రాజ్యాంగ సవరణ చేసి పెట్టింది తప్ప ఈ తీన్మార్ మల్లయ్య ఇంట్లోకే ఇయ్యలే. మొత్తం భారతదేశంలో ఉన్న ఓసీలలో ఉన్న నిరుపేదల గురించి పెట్టిన అదే మన ఈడబ్ల్యూఎస్ విధానం. దాన్ని వ్యతిరేకిస్తే మేము ఊకుంటామా? రెడ్డి జాగృతి ఊకో, ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. దాన్ని రక్షించుకుంటాం, నిరుపేదలను కాపాడుకుంటాం. అది ఒక్కటి మాకు నమ్మకం ఉంది. అది ఈయన తరం కూడా కాదు, దాన్ని తీసేస్తాను. అది కేంద్ర ప్రభుత్వం పెట్టింది. ఈయన ఎవరు మాట్లాడతాను? నువ్వు బీసీలకు ఏమన్నా న్యాయం చేస్తే ఏం చేస్తావో చేయి నాయన. నువ్వేమన్నా ఒక రూపాయి దానం చేసి చెయ్యి, బీసీల మీద ప్రేమ ఉంటే ఏదన్నా వాళ్ళకి ఏదైనా సహాయం చేయి, అంతేగాని బీసీల పేరు చెప్పి ఈ మోసపూరిత ఏదో నేను కుల మతాలను పగ అదంతా చేసి ఏదో చిచ్చు పెట్టి మంటలు లేపి నేను ఏదో అవుతా అనుకుంటే అది ఎన్నడూ కాలేడు, అదంతా వ్యర్థం. అది
రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదల కోసం రెడ్డి జాగృతి ఏ విధంగా ముందుకు వెళ్తుంది?
ఖచ్చితంగా మేము రెడ్డి జాగృతి అనేది రెడ్డి కాదు, ఓసీలలో ఉన్న సరే కోంటల్లో అయితేంది, బాపనల్లో అయితేంది, రెడ్లు అయితేంది, మన ముస్లింలలో కూడా వాళ్ళు ఓసీలలో కొంతమంది ఉన్నారు సయ్యదులు, వాళ్ళ ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం. దాంట్లో ఉన్న మా ఓసీలలో ఉన్న నిరుపేదలకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏది వచ్చినా రెడ్డి జాగృతి ముందు వరుసలో ఉంటుంది.
గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు ఏమంటున్నారంటే రాబోయేది బీసీల రాజ్యమే, రాబోయేది కూడా తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రినే అని అంటా ఉన్నారు.
ఇక బీసీ ముఖ్యమంత్రి అంటే ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలి. బీసీ ముఖ్యమంత్రి అయితే కావచ్చు. ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు బీసీ ఉన్నాడు కాంగ్రెస్లో, ఆయన మనం అక్కడ ఢిల్లీలో కూడా చాలామంది ఉన్నారు బీసీలే. బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు. ఈయన చెప్పేది ఏంది? ఆయన ఉద్దేశం ఏంది అసలు? ఆయనకి ఇట్లా అవుతాడు ఆయన ఆయన కావాలన్న కోరుకుంది ఆయన. నాకైతే ఆయన చూస్తేనే నాకు బీసీ ప్రజల యొక్క ఆశీస్సులు, పార్టీల యొక్క అవన్నీ ఆశీర్వాదం ఉంటేనే ఒక ముఖ్యమంత్రి అవుతాడు. క్యాబినెట్లో వాళ్ళందరూ కూర్చొని ఎవరిని పెట్టాలని అని అధిష్టానం నిర్ణయిస్తుంది. ఈయన ఎవరు నిర్ణయించడానికి?
అన్న, లాస్ట్గా ఏమంటున్నా అంటే, తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి జాగృతి స్థాపించినప్పటి నుండి, మేక సోమిరెడ్డి రెడ్డి జాగృతిలో ఉన్నప్పటి నుండి మీరు రెడ్డి అగ్రవర్ణ పేదలకు చేసిన పోరాటాలు ఏంది, సాధించిన విజయాలు ఏంది?
రెడ్డి జాగృతి చాలా చేసింది. ప్రతి ఊరూరా రెడ్డి సంఘాలు వేసినాం. ఎందుకంటే చాలామంది నన్ను అన్నారు, ఏ రెడ్డిలకు సంఘం ఎందుకు అన్నారు. ఎందుకంటే మనం కూడా ఉండాలి ఒక సంఘం అంటే ఏంది, ఒక యూనిటీ. రెడ్డి జాగృతి ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతుంటే మేము పోయి పోరాడినాం. ఎస్సీ ఎస్టీ ఊ అంటే రెడ్డి అని ఏమన్నా అనగానే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు. ప్రతి పోలీస్ స్టేషన్కి పోయి సార్ మా వాళ్ళు ఏం తప్పు, ఆయన ఏమనక ముందుకే మమ్మల్ని ఇరికిచ్చి ఇది ఒకటి చేసారు. దాని మీద మొత్తం ఏ పోలీస్ స్టేషన్కైనా రెడ్డి జాగృతి ముందు వరుసలో ఉండి ఆ కేసులను నిలువరించి మన సుప్రీంకోర్టు కూడా ఉత్తానే పెడితే నడవది ఎస్సీ ఎస్టీ కేసులు, అది బహిరంగంగా దూషిస్తేనే ఎస్సీ ఎస్టీ కేసు అవుతుందని మన సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఫస్ట్ లేకుండే ఫీజు రియంబర్స్ ఓసీలకు లేకుండే, నిరుపేదలకు లేకుండే. అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా మన వీళ్ళకు కూడా ఉండాలి, ఓసీలలో కూడా పేదవాళ్ళు ఉన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మన కేసీఆర్ గవర్నమెంట్లో మాకు చనిపోతే, రైతు చనిపోతే లేకుండే, అది కూడా ఏ రెడ్డిలకు లేదని పెట్టారు, రేషన్ కార్డులు లేవని, దాని పక్షాన మేము కొట్లాడినాం. మొన్నటికి మొన్న రాజీవ్ యువ వికాసం అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టారు, దాంట్లో కూడా మాకు లేదు, రాజీవ్ యువ వికాసంలో ఓసీలకు లేదని పెట్టారు. దాని మీద పోరాటం చేసి ముఖ్యమంత్రి ఇంటికి పోయి ఖచ్చితంగా మాకు మా దాంట్లో నిరుపేదలు లేరా, ఎందు గురించి మమ్మల్ని ఎందుకు చేస్తలేరంటే మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్లో చర్చించి రాజీవ్ యువ వికాసం కూడా మా ఓసీలకు నిరుపేదలకు వచ్చేటట్టు చేసినాం. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటూ పోతే రెడ్డి జాగృతి ఒక అండ, ఒక ధైర్యం. దాంట్లో మేక సోమిరెడ్డి పాత్ర, నా వంతు పాత్ర నాకు ఇచ్చిన రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి గారు ఇచ్చిన, అదే ఉప్పల్ రెడ్డి గారు ఇచ్చిన వారి యొక్క నేను వారు ఇచ్చిన దేన్నైనా ప్రతి విజయంగా చెప్పుకుంటున్నా. ఆ పనిని సక్రమంగా నేను చేసిన అది నేను గర్వంగా ఫీల్ అవుతున్నా.
Okay, yes, thank you, thank you అన్న, మాతో ఇంత సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you sir.